VishnuPurana. ఈ VishnuPurana వింటే పాప విమోచన కలుగుతుంది, శాంతి ఐశ్వర్యం పెరుగుతుంది, విష్ణు అనుగ్రహం మనకు లభిస్తుంది, మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అందుకని అందరూ ఈ విష్ణు పురాణాన్ని విని తరించాలని కోరుతున్నాను. ఈ వీడియో చివరి వరకు వినండి. VishnuPurana part 3 ఈరోజు మనం తెలుసుకుందాము. మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అని మైత్రేయుడు అడగగా పరాశర మహర్షి ఇలా చెప్తున్నాడు. బ్రహ్మ సాత్విక గుణ రూపముగా ముఖము నుంచి బ్రాహ్మణులు, రాజస గుణ రూపాన భుజముల నుంచి క్షత్రియులు, రాజస తామసగుణ రూపాన ఊరువుల నుంచి వైశ్యులు, తామసగుణ రూపాన పాదాల నుండి శూద్రులు పుట్టారు. వీరిలో బ్రాహ్మణులు వేదాధ్యయనము, క్షత్రియులు భూపాలన, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రాహ్మణ భక్తి విహిత కర్మలుగా నిర్ణయించారు. ఈ నాలుగు కులాల వారు బ్రహ్మ అవయవాల నుంచి పుట్టినవారే కనుక యజ్ఞాలు చేయడానికి అర్హులే. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి, సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనందం ప్రజావృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణ కారణములుగా గ్రహించాలి. పాపకర్మల ఆలోచన లేక, దుర్జనుల పనుల విమర్శించక, ధర్మ మార్గం తప్పక, నిందవచ్చే పనులు చేయక, ఇతరుల పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నరులు సురులతో సమానం. తాను చేసిన దానముల ఫలముగా మోక్షమును మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచారంను పాటిస్తూ ఎవ్వరిని బాధించక, తాము ఎలాంటి బాధలు పొందక నిర్మల మనస్కులై విష్ణుభక్తి పరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారిని గ్రహించాలి. తామస గుణముతో లోభ మోహాలకు లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాపపుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారుగా బ్రహ్మ కొందరిని సృష్టించారు. కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపకర్మలు, కొందరు పాలకులు, కొందరు సేవకులు, కొందరు మాననీయులు, కొందరు సంపన్నులు, కొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలో ఉన్నారు. పరస్పరం ధనకాంక్షతో పోరాడే వారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషంగా తెలుసుకో. మానవుల జీవనానికి ధాన్యం, పప్పు దినుసులు, గోమాహిషాలు, నివాసాలు, ఫలవృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు బ్రహ్మ సృష్టించినవే. ఇలా సృష్టించిన పెంపులేక సృష్టి ఉండడం చూసి బ్రహ్మ తనతో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజా సమృద్ధితో చెయ్యాలని సంకల్పించి నవబ్రహ్మలను మానసిక సృష్టిగా రూపొందించాడు. వారు భృగువు, పులస్త్యుడు, పులహువు, క్షత్రువు, అంగిరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యకలను సృష్టించి ఆ నవబ్రహ్మలకు సక్రమంగా భార్యలుగా చేశాడు. అలాగే సనకాది యోగులను మానవ సృష్టిగా సృష్టించాడు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్య పారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసిన మహాత్ములయ్యారు. తర్వాత పద్మాసనుల కన్నుబొమ్మల నడుమ నుంచి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడిలాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వరుడి వెంట మరి 10 మంది జన్మించారు. మొత్తం వారు ఏకదశ రుద్రులు. తర్వాత బ్రహ్మ ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వయంభువ మనువు. శక్తియుక్తులకు ఆ తండ్రిలాంటి వాడు. అతడు శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు, ప్రసూతి, అకూతి అనే ఇద్దరు కూతుర్లు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు అకూతిని చేపట్టారు. వారికి యజ్ఞుడు అనే కొడుకు కలిగాడు. అతడు దక్షిణయందు యాములు అనే కొడుకులు 12గురిని పుట్టి దేవగణములయ్యారు. దక్షిణకు ప్రసూతి యందు 24 కూతుర్లు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే 13ను ధర్మువు పరిగ్రహించాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, సాహ, స్పద అనే 11 వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగిరిసుడు, పులస్త్యుడు, పులహుడు, కృతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవుడు వరించారు. తదుపరి కల్పారంభ సమయమందు బ్రహ్మ అంకముల నుంచి ఒకనిని పుట్టించాడు. అతని పేరు నీలలోహితుడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నాకు పేరేమి అని రోధించగా రోదన వల్ల రుద్రుడు అని పేరు పెట్టారు. ఆ బాలుడు అలాగే 7 మార్లు ఏడవగా వారించి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అని పేర్లు పెట్టి రుద్రాదిగా 8 పేర్ల వాణిని చేసి ఎనమండ్రుగా విభజించాడు. వారు సూర్యుడు, జలము, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశము, దీక్షితుడు, చంద్రుడు అని శరీరాలుగా ఉండేటట్లు చేసి ఆ సూర్యాదులకు వరుసగా సువర్చల, ఉష, సుకేశి, శివ, స్వాహ, దిక్కు, దీక్షి, రోహిణి అని వారికి భార్యలనుగా చేశాడు. అష్టమూర్తి అయిన రుద్రునకు మేనకాహిమంతులకు జన్మించిన ఆదిశక్తి పరమేశ్వరి గౌరీసతిగా ప్రస్తుతి పొంది భార్య అయింది. భృగువునకు ఖ్యాతియందు దాత, విధాత అనే కొడుకు, లక్ష్మి అనే కూతురు జన్మించారు. ఆ లక్ష్మిని శ్రీహరికిచ్చి పెళ్లి చేశాడు అనగా విని మైత్రేయుడు అడిగాడు, లక్ష్మికి పాలకడలి కూతురిని లోకంలో పేరు, మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు, ఏమిటి ఈ వింత? దీని గురించి మనం నెక్స్ట్ వారం పార్ట్ 4లో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.